అట్టడుగున ఏ రోజు ఆ కూలి చేసుకుని ఆ రోజు కూలితో బతికే జనం మన ఆంధ్రప్రదేశ్లో యాభై శాతం నుంచి అరవై శాతం మంది ఉన్నారు. వారికి ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళు అప్పు చేసి అప్పులు పాలయ్యి ఆ కుటుంబాలు ఎంతో మంది కట్టలేక వేలం వేసుకొని కోర్టులు తిరిగిన పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అటువంటి ఏ కుటుంబం కూడా ఆరోగ్యం కోసం అప్పు చేయకూడదు నా పాలనలో అని ఆరోగ్యాన్ని సమూలంగా మార్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవునంటారా కాదంటారా? ఆయన విమర్శించే వాళ్ళని కూడా ఆత్మ విమర్శ చేసుకోము. గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఆరోగ్య పథకాన్ని ఇంత సమూలంగా మార్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? మూడు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య వ్యవస్థని సమూలంగా మార్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదంటారా అవునంటారా? ఆరోగ్యశ్రీ పథకంలో ఎన్నో జబ్బులు పెట్టిన వ్యక్తి, స్థాపించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు అయితే, ఆయన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఆ యొక్క డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి పాపం పేదలకు హాని చేసేదానికి ఆలోచన లేక ఆ జబ్బుల్లో కోతలు పెట్టి ఆఖరాకి హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ పోతే కూడా ఎంట్రీ ఫీజు పెట్టిన ఘన చరిత్రగా నాయకులు ఉన్నారు. ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేపట్టిన రోజు నుంచి ఆరోగ్యశ్రీ అనే దాని మీద, ఆరోగ్యం, వైద్యం మీద, విద్య మీద ఎంత సమూల మార్పులు చేస్తూ వచ్చారో, పేద వర్గాలకి డెబ్బై నుంచి అరవై పర్సెంట్ ఉన్న వర్గాలకి అందరికి కూడా తెలుసు. ఆ వర్గాలలో కులాలకి మతాలకి అతీతంగా ఆరోగ్యశ్రీలో అన్ని యొక్క జబ్బులు చేసేది కాకుండా మొత్తం గుండె ఆపరేషన్, లివర్ లివర్ మార్చేదానికి చోటు అన్ని మొగ్గుతో పుట్టుకతో మోగ అన్నీ కాకుండా ఆ యొక్క కుటుంబానికి భరోసా కల్పించేదానికి రాష్ట్రమే కాదు దేశమే కాదు ఎక్కడా లేని విధంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు అందించిన ఘన చరిత్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అవునంటారా కాదంటారా? ఇంత చేసిన వ్యక్తిని మళ్ళా ముఖ్యమంత్రి కోరుకుంటారా ఈ యొక్క ఈ పీపుల్స్, ఈ ప్రజలు? ఇంకెవరినైనా కోరుకుంటారా? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకుని మీ ద్వారా ప్రజలు అడుగుతున్నా, మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి విమర్శించే వ్యక్తులు అడుగుతున్నా, ఆయన వచ్చింది మూడు సంవత్సరాల ఫస్ట్ టైం ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రికి ఇంత ఆలోచన వచ్చి ఇంత సమూలమైన మార్పులు చేసినా ఆ వ్యక్తిని విమర్శించేదానికి ఆలోచన రావాలి కదా. గతంలో మీకు ఎందుకు ఆలోచన రాలేదు?
గతంలో ఏ ముఖ్యమంత్రి గారి ఇటువంటి ఆలోచన వచ్చింది? ఆ పేద ప్రజల కోసం ఇన్ని మెరుగైన సేవలు అందించాలా, వాళ్ళకు విద్య అందించాలా, వాళ్ళ పెన్షన్లు ఇవ్వాలా? ప్రజా సమస్యలు తెలుసుకునేలో భాగంగా చిన్న చిన్న ఉద్యోగస్తులు అన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళ జీవన శైలి, వాళ్ళ స్థితిగతులు కూడా ఆ పాదయాత్రలో తెలుసుకొని ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు అటువంటి వ్యక్తులకి పదివేల రూపాయలు జీతం చేశారు. ఈ మూడు వేల రూపాయల జీతం ఉన్నప్పుడు ఇది కార్మికులు కాదా? ఈ కార్మిక నాయకుల వ్యవస్థ ఆ రోజు లేదా? ఉంటే కార్మికుల కోసం ఎందుకు మీరు స్ట్రైక్ చేయలేదు, ఎందుకు ధర్నా చేయలేదు? ఈ రోజు ఎందుకు చేస్తున్నారు? పదివేలు ఇచ్చడం తప్పనే? కార్మికులకు మళ్ళా మూడు వేలు చేయమని మీ ఉద్దేశం? ముఖ్యమంత్రికైనా ఉందా అని అడుగుతున్నాం. అదొక్క రాజశేఖర్ కుటుంబానికే ఉంది. ఆయన మున్సిపల్ సిబ్బందిని రజనీ జీతాలు చేస్తే ఈయన ఆర్టీసీ సిబ్బందిని రజనీ జీతాలు చేశారు. మనసున్న వ్యక్తి వివిధ రాష్ట్రాల్లో అంగన్వాడీ టీచర్స్ కి, అంగన్వాడీ వర్కర్స్ కి జీతాలు ఎలా ఉన్నాయని ప్రజాశక్తిలో ప్రచురించడం జరిగింది. మన రాష్ట్రం పదో స్థానంలో ఉన్నామని రాశారు. వాస్తవం. మన రాష్ట్రం ఏర్పడి ఎన్ని ఎన్ని సంవత్సరాలైంది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎన్ని సంవత్సరాలైంది? మీకు పైనున్న తొమ్మిది రాష్ట్రాలు ముఖ్యమంత్రి ఏర్పడి ఎన్ని ఎన్ని రాష్ట్ర ఎన్ని సంవత్సరాలు అయింది? ముఖ్యమంత్రులు ఎంత మారారు? ఆ కంపారిజన్ చేయరా? ఆ కంపారిజన్ అవసరం లేదా? ఫలానా మురళిని మీరు ఇబ్బంది పెట్టారు వ్యాపారస్తులుగా అని ఒక రెండు రోజులు వెయిట్ చేసి రజనీకాంత్ కలిసి ఆ అమ్మ ఆ మంత్రి గారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాం. కలిసి వచ్చిన మూడో గంటకి లాడ్జీలో ఉన్నాం మేము, మీ కమిటీ అంతా టెలికాన్ఫరెన్స్ పెట్టి సీఎం గారు చెప్పినట్టుగా ఎక్కడా కూడా దుకాణాల మీద రైడ్ చేయొద్దు, రైడ్ చేస్తే ఒప్పుకోమారా ఆఫీసర్కి తగిన చర్య ఉంటుందని ఇరవై నాలుగు గంటల ఆన్సర్ ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.